ఏమండి, నిన్న నైట్ నాకు కలొచ్చిందండి.
నగల గురించేనా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పారండి?
నీ గురించి నాకు తెలీదా?
నాకు చాలా నగలు దొరికినట్టు, నేను వాళ్ళంతా నగలు వేసుకున్నట్టు కలొచ్చిందండి.
దాని గురించే నిన్న నైట్ అంతా ఆలోచించుకుంటూ నిద్రపోకుండా కూర్చున్నావా?
అవునండి, అంత నగలు దొరికితే ఎవరికైనా నిద్ర ఎలా పడుతుంది?
కలలో దొరికితేనే నిద్రపోలేదు, నిజంగా దొరికితే ఇంకేం చేస్తావో?
సరే, నేను అలా బయటికి వెళ్ళొస్తానండి. నువ్వు మళ్ళీ వచ్చావా? నేనేమీ నీకోసం రాలేదు, మామిడికాయలు తెంపుకుందామని వచ్చాను. నువ్వు తెంపుకుంటే తెంపుకున్నావు గాని నువ్వు ఆకులు కొమ్మలు అన్నీ మా ఇంట్లో పడేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. అబ్బో, ఏం చేస్తావు? అయినా ఆ చెట్టేం నీది కాదు కదా. చెట్టు నాది కాకపోవచ్చు, కానీ నా వాకిలినంతా నాశనం చేస్తున్నావు నువ్వు. కనీసం దాన్ని శుభ్రం కూడా చెయ్యవు. నువ్వు వెళ్ళాక రోజు గీత వచ్చి దాన్ని శుభ్రం చేసి వెళ్తుంది. అయితే ఇంకేంటి, రోజు తనే శుభ్రం చేస్తుంది కదా. ఎవరిని చూసినా గీత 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 అంటారు. తనలో ఏముంది అంతగా నాకు అర్థం కాదు. మంచి పేరు తెచ్చుకోవాలని అని నాటకాలు ఆడుతుంది, నాకు తెలీదా? దీని పేరు సీత అని కాదు, శూర్పణఖ అని పెట్టాల్సింది.
అమ్మా, నాకు దారి తెలియడం లేదు, నన్ను కొంచెం వీధి చివరి వరకు దించుతావా?
వెళ్ళెళ్ళవయ్యా, నాకేం పని పాట లేదనుకుంటున్నావా? పొద్దున్నే ఏంటో నాకు ఈ పంచాయతీ. అయ్యో, ఈ తాత రోడ్డు దాటడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నాడు, వెళ్ళి సహాయం చేద్దాం. తాత, నేనేమైనా మీకు సహాయం చేయగలనా?
తప్పకుండా తల్లి, నన్ను కొంచెం ఆ రోడ్డు దాటిస్తావా?
సరే తాత, వచ్చేసాం తాత.
చాలా సంతోషం తల్లి, నాలాంటి ముసలివాడికి సహాయం చేసినందుకు.
వచ్చావా? రా గీత, నీ గురించి ఆలోచిస్తున్నాను. అవునా, నా గురించి ఏం ఆలోచిస్తున్నారు? రోజు సీత వచ్చి కాయలని తెంపుకు వెళ్ళి చెత్త చేస్తుంది, నువ్వేమో రోజు వచ్చి శుభ్రం చేస్తున్నావు. నీలాంటి మంచి అమ్మాయి మా మధ్య ఉండడం మా అదృష్టమని ఆలోచిస్తున్నాను. అయ్యో, తనేదో తెలియక చేస్తుందండి, తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. అయ్యో, నువ్వెందుకు క్షమాపణ చెప్పడం? సరేలే వదిలే ఇంకా. సీత, సీత. చెప్పు గీత, ఎలా వచ్చావు? ఏంటి సంగతి? ఏం లేదు, ఇంట్లో చాలా బోర్ కొడుతుంది, అలా చెరువు దగ్గరికి వెళ్ళొద్దామా? హా, వెళ్దాం. ఇక్కడికి వస్తే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది.
ఓ అమ్మాయిలు,
ఓ, ఎవరో పిలుస్తున్నట్టుంది కదా, అక్కడ ఆ తాత పిలుస్తున్నాడు. పద వెళ్ళి చూద్దాం ఏంటో. మనకెందుకులే, ఏదైనా అవసరం ఉండొచ్చు ఆయనకి మనతో. పద వెళ్ళి చూద్దాం. ఏంటి తాత పిలిచావు?
నాకు సహాయం చేసి పెడతారా?
చెప్పండి తాత.
ఇంట్లో మంచినీళ్ళు అయిపోయాయి, నాకు కొంచెం మంచినీళ్ళు నింపిస్తారా?
అలాగే తాత. గీత, మనకెందుకు ఇవన్నీ? అవసరమా మనకి? ఈ ముసలోడిని చూస్తే ఏదో తేడాగా ఉంది, మనం ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపోదాం పదా. పాపం సీత, ఆయన ఇబ్బంది పడుతున్నట్టున్నారు, ఈ ఒక్క సహాయం చేసి వెళ్ళిపోదాం. సరే, నీ ఇష్టం, నేనైతే ఏమి చేయను. అలాగే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను. అమ్మో, ఈ కుండేంటి ఇంత బరువు ఉంది? ఇదిగోండి తాత నీళ్లు. ఎక్కడ పెట్టాలి దీన్ని?
కొంచెం మా పక్క రూమ్లో పెట్టమ్మా.
వామ్మో, ఇన్ని నగలా? తాత, ఈ నగలన్నీ ఎక్కడివి మీకు?
ఇవన్నీ మా ఆవిడవి.
మీ ఆవిడెక్కడుంది?
తను చనిపోయి చాలా సంవత్సరాలే అవుతుందమ్మా.
నిజం చెప్పు తాత, ఎక్కడైనా దొంగతనం చేసావా ఇవన్నీ?
దొంగతనం చేసేంత ఓపిక నాకెక్కడుందమ్మా ఈ వయసులో. మా ఆవిడకి నగలంటే చాలా ఇష్టం, అందుకే ఇవన్నీ దాచిపెట్టుకుంది.
అవునా? ఈ బంగారు నగలైతే ఎంత బాగున్నాయో.
నీకు నచ్చితే తీసుకో తల్లి.
నిజంగానే నాకు ఇస్తారా?
అవును.
కానీ నేను మీకు ఎప్పుడు సహాయం చేయలేదు కదా.
అయితే ఏంటి తల్లి, నాకు మనుషులందరూ ఒకటే. కానీ ఒక్క విషయం, ఈ నగలన్నీ నా భార్య ఎంతో కష్టపడి సేకరించింది. దీన్ని అర్హత లేని వాళ్ళకి ఇవ్వడం నాకు ఇష్టం లేదు. మీ ఇద్దరు సహాయం అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయండి. మీ ఇద్దరికి తప్పకుండా నేను ఈ నగలు ఇస్తాను. వారం రోజుల తర్వాత ఎవరికైనా సహాయం చేసి రండి, మీ ఇద్దరికి ఇస్తాను.
చాలా సంతోషం తాత, వారం రోజుల తర్వాత వస్తామైతే. నాకు ఈ నగల మీద ఏం ఆసక్తి లేదు తాత.
ఆసక్తి ఉండాల్సిన అవసరం లేదు తల్లి, ఎవరికి అర్హత ఉంటుందో ఈ నగలు వాళ్ళ దగ్గరికే వస్తాయి.
పద గీత, వెళ్దాం. సీత తన భర్తతో జరిగిందంతా చెప్తుంది.
ఇన్ని రోజులకి నీ కల నెరవేరబోతుందన్నమాట.
అవునండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. వారం రోజులు ఎప్పుడెప్పుడు గడుస్తాయా అనిపిస్తుంది.
ఆ తాత సహాయం కూడా చెయ్యాలి అని చెప్పాడు కదా, ఆ విషయం మర్చిపోకు.
నాకు అన్నీ గుర్తున్నాయండి.
పిల్లికి కూడా బిచ్చం పెట్టవు. నువ్వు సహాయం చేస్తావంటే నాకేనమా బుద్ధి కావడం లేదు.
ఎందుకండి అలా అంటారు? నేను ఖచ్చితంగా చేస్తాను.
సరే చూద్దాం.
మరుసటి రోజు ఉదయం. అమ్మా చాలా ఆకలిగా ఉందమ్మా, ఏమైనా ఉంటే పెట్టమ్మా. ఇంట్లో ఏం లేవు, వెళ్ళళ్ళు. కనీసం పది రూపాయలైనా ఉంటే ఇవ్వమ్మా. ఏం లేవు అన్నానా, వెళ్ళు. అమ్మా చాలా ఆకలిగా ఉందమ్మా, ఏమైనా ఉంటే పెట్టమ్మా. అయ్యో ఒక్క నిమిషం ఉండు, ఈరోజు అన్నం మిగిలింది కదా, ఇది ఇచ్చేద్దాం. ఇదిగో బాబు. ధన్యవాదాలమ్మా. అమ్మా అయ్యో లే బాబు లే, దెబ్బలేమైనా తగిలాయా? లేదా ఆంటీ, బాగానే ఉన్నాను. ఇలాగే కొన్ని రోజులు గడుస్తుంది. సీత ఎవరికీ సహాయం చేయదు. గీత మాత్రం ఎవరికి సహాయం ఉందో అందరికీ సహాయం చేసుకుంటూ ఉంటుంది. ఏమండి, వారం రోజులు అయిపోయిందండి.
అవునా, మరి ఎవరికైనా సహాయం చేసావా లేదా?
లేదండి.
ఎందుకు? ఆ తాత సహాయం చేస్తేనే ఇస్తానన్నాడు కదా, ఎందుకు చేయలేదు?
నేను సహాయం చేశానా లేదా అని తాతయ్యకి ఎలా తెలుస్తుందండి? నేను సహాయం చేశానని చెప్తే అయిపోతుంది కదా, అంత కష్టపడ్డం ఎందుకు?
నువ్వు చేసేది చాలా తప్పు సీత. ఏదైనా సాధించాలి అంటే దానికి కష్టపడాలి, అర్హత సంపాదించాలి. సోమరిపోతులా ఉండి అన్నీ కావాలి అంటే కుదరదు. ఆ తాతయ్యకి తెలియకపోవచ్చు, కానీ పైన దేవుడున్నాడు. ఆ దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. ఇప్పటికైనా నా మాట విను, ఎవరికో ఒకరికి సహాయమైనా చెయ్యి.
మీరు ఊరికే టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను కదా.
నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను.
గీత, వారం రోజులు అయిపోయింది కదా, వెళ్దామా తాతయ్య దగ్గరికి? హా సీత, వెళ్దాము.
తాత, ఓ తాత.
అమ్మాయిలు, మీరు వచ్చేసారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఎలా ఉన్నారు?
మేం బాగున్నాం తాత, మీరెలా ఉన్నారు?
మంచిది మంచిది, నేను కూడా బాగున్నాను తల్లి. చెప్పండి, మీ ఇద్దరు అవసరమున్న వాళ్ళకి సహాయం చేశారా లేదా?
చేశాం తాత, మాకు వీలైనంత సహాయం చేశాం తాత.
చాలా సంతోషం. ఇదిగోండి, ఈ పెట్టె తీసుకోండి. ఈ పెట్టెలో బంగారు నగలున్నాయి.
చాలా thanks తాత.
నువ్వు కూడా తీసుకో అమ్మా.
Thank you తాత.
కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, మీరెప్పుడూ అత్యాశకి పోవద్దు. అందరికీ మీకు వీలైనంత సహాయం చేయండి.
అలాగే తాత, తప్పకుండా తాత.
సంతోషం, ఇంకా వెళ్ళిరండి.
ఏమండి, ఇలా చూడండి, నేనేం తీసుకొచ్చాను.
ఆ తాతయ్య నగలిచ్చేశాడా?
అవునండి, మీరు అనవసరంగా భయపడ్డారు, కానీ చూడండి మనకి ఈజీగా వచ్చేసాయి.
నువ్వు సంతోషంగా ఉంటే నాకు అదే చాలు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో సీత, కష్టపడకుండా వచ్చింది ఏది ఎక్కువ రోజులు ఉండదు.
ఏంటండి మీరు ఎప్పుడు ఇలాగే ఏదో ఒకటి అంటూ ఉంటారు. నగలు రావు అది ఇది అన్నారు కదా, ఇప్పుడు చూడండి నగలు మన చేతికి వచ్చేసాయి. మీకు చెప్పినా అర్థం కాదు, ఎంత విలువైన నగలో తెలుసా ఇవి? వీటితో మన జీవితమే మారిపోతుంది.
సరే సరే, నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి.
ఇలా అన్నారు, బాగుంది. చాలా రోజుల తర్వాత నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా?
ఆ నిన్ను చూస్తేనే అర్థమవుతుందిలే. గీత, చేతిలో ఏంటవి?
బంగారు నగలండి, ఒక తాతయ్య ఇచ్చాడు.
ఏంటి బంగారమా? బంగారం ఎవరైనా ఊరికే ఎందుకలా ఇస్తారు?
అవన్నీ నాకు తెలియదండి, ఆ తాతయ్య ఇచ్చాడు. ఎవరికైనా సహాయం చేస్తే ఇస్తానని చెప్పాడు.
అవునా, సరే సరే. ఇంతకీ ఏం చేద్దాం అనుకుంటున్నావు దీనితో?
ఇంకా ఏమీ అనుకోలేదండి. తాతయ్య ఇచ్చిన బంగారంతో సీత గీత కొన్ని రోజులు చాలా సంతోషంగా ఉంటారు. ఆ తరువాత కొన్ని రోజులకి,
ఇంట్లో దొంగతనం జరిగిందని కంప్లైంట్ ఇచ్చింది మీరేనా?
అవును సార్, మేమే. మా ఇంట్లో ఉన్న బంగారం అంతా పోయింది సార్.
ఇది ఎలా జరిగిందో మీకేమైనా తెలుసా?
తెలీదు సార్, మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇల్లంతా చిందరవందరగా ఉంది. మేము దాచిపెట్టుకున్న బంగారం అంతా పోయింది. దానితో పాటు డబ్బు, నగలు అన్నీ పోయాయి సార్.
మీకు ఎవరి మీదైనా అనుమానంగా ఉందా?
లేదు సార్.
సరే, నేను చూసుకుంటాను. ఏదైనా విషయం ఉంటే మీకు కబురు చేస్తాను.
ఎందుకండి మనకే ఇలా జరిగింది? బంగారం దొరికిందని ఎంత సంతోషపడ్డాం, ఆ సంతోషం కొన్ని రోజులు కూడా ఉండలేదు.
నేను నీకు ముందే చెప్పాను కదా సీత, కష్టపడకుండా వచ్చింది ఏదీ ఎక్కువ రోజులు ఉండదు. నువ్వే అత్యాశతో పిసినారితనంతో ఎవరికి సహాయం చేయకుండా ఆ బంగారం తీసుకొచ్చుకున్నావు. ఇప్పుడు చూడు ఏమైందో.
మీరు అలా మాట్లాడకండి, నాకు ఇప్పటికే చాలా బాధగా ఉంది.
నువ్వు బాధపడినా నేను చెప్పేది నిజమే సీత. ఇప్పటికైనా నీ బిహేవియర్ మార్చుకో.
సీత, ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నావు? గీత, ఆ తాత ఇచ్చిన బంగారం అంతా పోయింది గీత. అదే కాకుండా మేము దాచుకున్న డబ్బు నగలు కూడా పోయాయి. దొంగతనం జరిగింది. అయ్యో బాధపడకు సీత, మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది.
ఇదంతా నేను చేసిన తప్పే గీత. తాతయ్య ఎవరికైనా సహాయం చేసి నగలు తీసుకోండి అన్నారు. నేను బుద్ధి లేకుండా ఎవరికీ సహాయం చేయలేదు. తాతయ్యకి అబద్ధం చెప్పి ఆ నగలు తీసుకున్నాను. నాకు జరగాల్సిన శాస్తే జరిగింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చక్కగా ఉంటాను. అయ్యో, నువ్వు బాధపడకు సీత. వెంటనే కాకపోయినా కొన్ని రోజులకైనా అంతా బాగవుతుంది. పోనీ నన్నేమైనా నీకు సహాయం చెయ్యమంటావా? నా దగ్గర ఉన్న నగలివ్వనా నీకు? వద్దు గీత, ఆ నగలు తీసుకోవడానికి ఒక అర్హత ఉండాలి. నాకు ఆ అర్హత లేదు, అందుకే నాకు ఆ నగలు దక్కలేదు. ఇంకా నేను నగల మీద వ్యామోహం వదిలేసుకుంటాను. ఇక మీదట కష్టపడి జీవిస్తాను. నువ్వు ఈ మాట అంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది సీత. మా ఈ స్టోరీ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.